శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఈ రోజున సాయంత్రం వరకు ఈ వార్త అందుతుంది. ఏమిటి ఆ వార్త అంటే, ఖచ్చితంగా ఈ యొక్క వార్త గ్రహస్థితుల రీత్యా కలగబోతుంది. తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈరోజు ఈ రాశి జాతకులకు శని అనుకూల ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అలాగే కొన్ని అననుకూల ఫలితాలు కూడా ఇవ్వబోతున్నాడు. అందువల్ల ఏ కీలక నిర్ణయం తీసుకోవద్దు. ఏ విషయంలో అయినా ఆచితూచి మాట్లాడండి. నోటికి వచ్చింది మాట్లాడొద్దు. ఏది తోస్తే అది ఎవ్వరితో మాట్లాడొద్దు. అనవసరంగా ఎదుటి వారితో కూర్చొని పిచ్చాపాటి మాట్లాడి కాలక్షేపం చేద్దామని అస్సలు అనుకోవద్దు. మీ యొక్క పరిస్థితుల గురించే ఆలోచించండి. జీవితంలో పైకి వెళ్ళి దాని గురించి ఆలోచించాలి తప్పితే కాలక్షేపం చేయడం చేయకూడదు. ఈ రాశివారు చాలా వరకు న్యాయ నిర్ణేతలుగా ఉంటారు. అందువల్లే అందరి విషయంలో మీరు మంచిగా అనిపించిన శత్రువుల విషయంలో పాములాగా కనిపిస్తున్నారు. మీ యొక్క విషం చిమ్ముతున్నట్లుగా అనిపిస్తుంది. ఎవరి విషయాల్లో ముందుగా జోక్యం చేసుకోకూడదు. మీ దారిన మీరు వెళ్తున్నప్పుడు ఏదైనా తగాదా జరిగినా, యాక్సిడెంట్ జరిగినా, ఇతర సంఘటన అయినా కూడా మీ యొక్క ప్రమేయం ఈ రోజున అస్సలు ఉంచొద్దు. తస్మాత్ జాగ్రత్త. మాటలు ఆలకించండి. నిర్లక్ష్యం ప్రదర్శిస్తే భారీ ప్రమాదం సంభవిస్తుంది. సాయంత్రంలోపు ఒక వార్త వింటారు. గుండె బరువెక్కుతుంది, కంట కన్నీరు వస్తుంది. ఇలాంటి పరిస్థితి పగవాడికి రాకూడదు అనిపిస్తుంది. ఈ పరీక్ష సమయం ఈ సమయంలో చాలా వరకు కూడా స్థిరతత్వంతో ఉండండి, మొండిగా ఉండండి, పట్టుదలగా ఉండండి. మీరు మీకు మీరుగా ధైర్యం చెప్పుకోండి. సంతానం పట్ల ఈరోజు అప్రమత్తంగా ఉండండి. లేదంటే ఒక వార్త సాయంత్రంలోపు ఉంటారు. దూర ప్రయాణాల నిమిత్తం వెళ్తుంటే వారిని అడ్డుకొని వారించండి. లేదంటే ప్రయాణాల రీత్యా వారికి గాయాలు, యాక్సిడెంట్స్ జరిగే అవకాశం ఉంది. ఈ వార్త మీ చెవిన పడ్డంతోనే మీరు చచ్చుబడినట్లుగా అయిపోతారు. గుండెంత భారంగా అయిపోతుంది.
కావున సంతానంతో మాట్లాడండి, నచ్చ చెప్పండి. వారు సోదరులు అయినా కూడా అయిష్టంగా మాట్లాడడం కాదండి, కోపాన్ని ప్రదర్శించడం కాదు, అర్థమయ్యేలా చెప్పండి. ఈ రోజున వాయిదా వేయాల్సిన పరిస్థితి ఉంది అంటూ వారికి నచ్చ చెప్పండి. కుటుంబ పరంగా లేదా మీకు అత్యంత ఇష్టల పరంగా ఒక నష్టపూరిత వార్త కూడా వినొచ్చు. వారికి కొండంత అండగా ధైర్యాన్ని కల్పించండి. శివారాధన నిత్యము చేసుకోండి. వారికి ఏ కష్టం రాకూడదంటూ కోరుకోండి. అంతా.